కాళోజీ టీవీ రామన్న నాకు రెండు మూడు సార్లు కాల్ చేసిండు. ఒకసారి రామన్నతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటిదాకా ఫోన్ సైలెంట్లో ఉంది, అందుకే మనం డిస్కస్ చేయలేకపోయినాం. సో రామన్న కూడా కాల్ చేస్తూ ఉన్నాడు. రామన్న కూడా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన కూడా ప్రధానంగా ఈనో ప్యాకెట్లు తాగుకుంటూ ఆయన ప్రజల్లో తిరిగినటువంటి వ్యక్తి. రామన్నతో డిస్కస్ చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే తిరుపతి.
అన్న కాల్ చేసినట్టున్నారన్న, బిజీగా ఉంది. సో దీక్షలో కూర్చున్నా ఈ రోజు పొద్దున్నుండి
ఓకే, ఎట్లా కొనసాగుతుంది దీక్ష?
కొనసాగుతూ ఉంది. నార్మల్గా వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. చాలా మంది రైతులు ఫోన్ చేస్తున్నారు అన్న.
రైతుల కంటే ఇంపార్టెంట్ ఈ ప్రతి సోయలేని ప్రతిపక్ష పార్టీ సంబంధించిన నాయకులు ఫోన్ చేయాలి కదా నేను కోరుకుంటున్నా.
ఇక ప్రతిపక్షం వాళ్ళకి ఏం సోయి ఉంటుంది అన్న?
వాళ్ళకు కూడా సరే కూర్చోవాల్సింది టీఆర్టీవీ తిరుపతి గారు దీక్ష కూర్చోవాల్సింది. బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూర్చోవాలి దీక్షకు, ఆమరణ నిరాహార దీక్ష ఆయన కూర్చోవాలి. లేకపోతే కేసీఆర్, లేకపోతే కాబోయే ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్న కేటీఆర్ దీక్ష కూర్చోవాలి. లేకపోతే కేటీఆర్ కి కిషన్ రెడ్డికి ఎవరైతే చూపుతా ఉన్నారో వాళ్ళు దీక్ష కూర్చోవాలి. టీఆర్టీవీ తిరుపతి ఎందుకు దీక్ష కూర్చోవాలని నా బాధ.
ఏం చేస్తామన్న వాళ్ళకి సోయి రానప్పుడు మనమే మనం అందరమే పోరాటం చేసినామన్నా. మీరు ఎంత పోరాటం చేసారు, మీరు ఎంత ప్రయత్నించారు అనేది తెలంగాణ సమాజానికి తెలుసు. ఎందుకంటే ఒకానొక టైంలో ఎలక్షన్ టైంలో మీరు తిరిగిన తిరుగుడు అంతా కూడా తెలంగాణ ప్రజలు చూసిరు కదా. సో మనం చేసినటువంటి అది మరో ఉద్యమం అనే అనుకోవాలి. కేసీఆర్ పైన మనం చేసిన ఉద్యమం అది సక్సెస్ అయింది. రేవంత్ రెడ్డి గెలవడానికి మూల కారణం మనమే.
అవును.
ఈరోజు మనల్నే ప్రజలు తిట్టేటటువంటి పరిస్థితి మీ వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మరి ఇదేందో మీరే చేయండి అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకి వేరే ఆప్షన్ లేదు కదా అని ఇప్పుడు కేటీఆర్ మాట్లాడేటట్లు లేడు. ఏ వేరే వేరే యూట్యూబ్ ఛానళ్ళు ఒక్కొక్క ఈ ప్రభుత్వానికి ఒక్కొక్క ఛానల్ డప్పు కొడతా ఉంది, భజనలు చేస్తా ఉంది. రైతుల కోసం మాట్లాడేటోడు ఎవరు లేరు కదా స్టార్టింగ్ నుండి మనం.
అంటే ఒక మాట రైతులకు కూడా మనం గుర్తు చేయాలి తిరుపతి.
అన్న
అంటే మార్పు కోసం మనం భాగస్వాములు అయినందుకు, మార్పు కోసం మనం పోరాటం చేసినందుకు ప్రతిపక్ష పార్టీలైన బీజేపీకి ఆనాడున్న బీఆర్ఎస్ పార్టీకి, ఈనాడున్న బీఆర్ఎస్ పార్టీకి మనం దూరమైనాం.
అన్న
ఆనాడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీకి యాంటీగా మనం పనిచేసినాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి దూరమైనాం, బీజేపీ కూడా మనం దూరమైనాం.
అవును,
అట్ the same time ఇక్కడ ఏమైనా అధికారంలోకి వచ్చే కాంగ్రెస్ పార్టీకి మనలాంటి మనం దగ్గరైనామంటే అట్లా కూడా అవకాశం లేదు, ఆప్షన్ కూడా లేదు.
ఓకే,
ఇంకొక ఆప్షన్ అట్లీస్ట్ మన పబ్లిక్ అయినా దగ్గర అవుతామా అంటే అట్లా కూడా అవకాశం లేదు. ఎందుకంటే అరే మార్పు కోసం వీళ్ళు తిరిగిరు, మార్పు వచ్చింది, గవర్నమెంట్ చేంజ్ అయింది, అట్లీస్ట్ ప్రజల బతుకులలో మార్పులు ఏమైనా వచ్చాయంటే అట్లా కూడా రాలే కదా.
అవును,
ఇక్కడ అన్ని రకాలుగా గొంతుకలు, ప్రశ్నించే గొంతుకలు ప్రతిపక్ష పార్టీలకు దూరమైన, అధికార at the same time public కూడా దూరమైన.
అంతే,
అంటే ఇక్కడ మోసం, మనం పబ్లిక్ మోసం చేసిన వాళ్ళమైనా, మనం మోసపోయినాం ఇక్కడ.
అవును,
అంటే రేవంత్ రెడ్డి అనేటువంటి సోయి లేదు కాబట్టి ఎంటైర్ అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు ఇక్కడ.
సో తిరుపతి అంటే నేనేం కోరుకుంటా ఉంటా అంటే సార్, మనం టైం టు టైం ఫుడ్ తిని యాక్టివ్గా పబ్లిక్ కోసం కొట్లాడితే మనం ఇంకా బలంగా కొట్లాడగలుగుతాం.
అవును,
ఈరోజు మార్నింగ్ నుంచి తిండి తినకుండా నీళ్లు తాగకుండా ఎనిమిది గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు నువ్వు తినకుండా నీళ్ళు తాగకుండా ఉన్నావు అంటే నీ ఆరోగ్యం ఇంకా క్షీణిస్తూ ఉంటది.
అంతే కదన్నా.
ఇప్పుడు ఈ రోజు దీక్ష చేయడం వల్ల ఏమైతే రేపు పొద్దున రెస్ట్ తీసుకోవాల్సి ఉంటది.
అవును
ఆ రెస్ట్ తీసుకోవడం వల్ల నీకు ఇబ్బంది ఉంటది, అక్కడ అట్ the same time public కోసం నువ్వు మాట్లాడలేకపోతే కూడా పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుంది.
అవును
సో ఈ పోరాటం ఎవరు చేయాలి, ఈ దీక్ష ఎవరు చేయాలంటే బలిసి కొట్టుకుంటున్న ప్రతిపక్ష పార్టీ సంబంధించిన నాయకులు దీక్ష చేయాల్సిన అవసరం ఉంటుంది తిరుపతి.
అన్నా.
అవసరమైతే నువ్వు ఒక మాట ఇప్పుడు నేను కూడా వీడియో చూసినా, వేలాది మందిని ధర్నా చౌక్ ధర్నా చౌక్ దగ్గర తీసుకుని వచ్చి అక్కడ దీక్ష చేపిస్తామని చెప్పినావు కదా.
అవునన్నా
సో ఖచ్చితంగా ఆ దీక్షలో కూడా నేను కూడా పాల్గొంటా. ఆ దీక్ష కాడ బరాబర్ పొద్దుగాల టిఫిన్ చేద్దాం, మధ్యాహ్నం లంచ్ చేద్దాం, ఈవినింగ్ డిన్నర్ చేద్దాం.
అన్నా,
వేలాది మంది రైతులు తీసుకొచ్చి అక్కడ గవర్నమెంట్ ఒక నిరసన కార్యక్రమం తెలిపే ప్రయత్నం తిరుపతి. ఈ ఎండబెట్టుకొని దీక్ష చేయడం వల్ల మన ఆరోగ్యమే మన ఆరోగ్యమే క్షీణిస్తుంది, గవర్నమెంట్ కు సోయి రాదు.
ఖచ్చితంగా అన్న, అదే ప్రయత్నం అదే ప్రయత్నం నేను. ఎస్ అవునా
ఇంకొక భయంకరమైన కుట్ర ఏంటంటే ఎవరైతే జర్నలిజం చేసిర్రో వాళ్ళే మాట్లాడాలి, మిగతా వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టాలన్న ఆలోచన గవర్నమెంట్ ఉన్నట్టు నాకు తెలుసా ఉంది, నాకు ఇన్ఫర్మేషన్ తిరుపతి.
అన్న.
సో నాకు తెలిసి అతి త్వరలో ఈ భయంకరమైన కుట్ర కూడా గవర్నమెంట్ చేయబోతా ఉన్నది. సో ప్రజలు కూడా యాక్టివ్ ఉండాలి, అలర్ట్ ఉండాలి, మనలాంటి గొంతుకల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏ మార్పు కోసం అయితే మనలాంటి వాళ్ళందరం భాగస్వాములు అయినామో మనందరికీ అండగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా తిరుపతి రైతుల కోసం మీరు పోరాటం పోరాటం ఇంకా కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా నా సపోర్ట్ మాత్రం కాళోజీ టీవీ రాముగా, అంటే ఇప్పుడు స్టిల్ కాళోజీ టీవీ రాము అని అందరూ తెలుసు కాబట్టి అతి త్వరలో కూడా నేను కూడా రైతుల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఒక బలమైన పోరాటం కోసం ఒక కొత్త ఛానల్ తోటి ఈ రెండు మూడు రోజులలో ముందుకు రాబోతా ఉన్నా. సో నీ తరఫున టీఆర్టీవీ సపోర్ట్ కావాలి, రైతుల సపోర్ట్ కావాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా మరో బలమైన పోరాటం కోసం అన్ని వదులుకొని అందరికీ దూరం ఉండి ఈ కాళోజీ టీవీ రాము అనే శరీరాన్ని పబ్లిక్ కి అంకితం చేస్తూ ముందుకు వస్తా ఉన్న Tirupati.
Thank you so much అన్న. మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే మనం కలిసి పని చేసినాం. మీరేందో నాకు తెలుసు, నేనేందో మీకు తెలుసు, మీరు ప్రజల కోసం ఎట్లా ప్రయత్నిస్తారు అనేది నాకు తెలుసు. ఎందుకంటే మనం చాలాసార్లు మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చేసేది, ఆ వీడియోలు కూడా చాలా నేను పబ్లిక్ చేసిన. మనం గతంలో అసెంబ్లీ టైంలో మాట్లాడినటువంటి ఒక్కొక్క ఆడియో కాల్ లక్షలలో చూసిర్రు జనం. ఎందుకంటే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకుంటారు.
ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నా నాకు నిన్న ఎంఆర్ఓ, నేను రేషన్ కార్డు కోసం నేను అప్లై చేసుకున్నా, ఇది కూడా భయంకరమైన కుట్ర.
అన్న అన్న
నేను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నాకు కాల్ వచ్చి మీ రేషన్ కార్డు మేము అంటే రీసెంట్ గా మ్యారేజ్ చేసుకున్నా తిరుపతి, మీ రేషన్ కార్డు మేము రిజెక్ట్ చేస్తా ఉన్నాం అని అంటా ఉన్నారు.
అన్న
నీకు కారు ఉన్నది అందుకే మేము రేషన్ కార్డు రిజెక్ట్ చేస్తా ఉన్నాం అంటే చలో సంతోషం, నాకు కారు ఉన్నది. ఒక పేదోడు గుడిసెలు ఉండేటోడు డైలీ ఒడ్డు కష్టం చేస్తేనే వాళ్ళ కుటుంబం పోషించే అవకాశం ఉంటది కదా. ఆ పేదోడు నచ్చి నేను ఏం చేస్తావు, కారు గిఫ్ట్ ఇస్తా, ఆ పేదోనికి గిఫ్ట్ ఇస్తా. నేనే చెప్తా, నేను గిఫ్ట్ ఇచ్చిన పాపానికి నువ్వు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ పేదోనికి చెప్తా. మరి ఆ పేదోనికి నేను కారు గిఫ్ట్ ఇచ్చిన పాపానికి, ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన పాపానికి నీ కారు ఉంది రేషన్ కార్డు రిజెక్ట్ చేస్తామంటే, మరి కారున్న పాపానికి నేను ఇచ్చిన పాపానికి మరి ఆయనకి ఇంట్లో తినడానికి బియ్యం ఉండేవి కదా, మరి ఆ బియ్యం ఎవరు ఇవ్వాలి?
అంతే కదన్న. అవును అవునన్న, కరెక్ట్ పాయింట్ ఇది. అంటే ఇది కూడా ఒక కుట్రలో భాగంగానే.
సీరియస్ తిరుపతి నా అంతే కదా. ఇప్పుడు నేను నాకు నచ్చి నేను సరే తిరుపతికి ఇల్లు లేదు ఏం లేదు, రోడ్ల మీద తిరుపతి ఉంటుంది, రోడ్ల మీద తింటుండ అనుకుందాం, ఏమో కార్ గిఫ్ట్ ఇచ్చిన మెయింటెనెన్స్ నేనే, కార్ మెయింటెనెన్స్ కూడా నేనే చూసుకుంటా. సరే నీ కార్ గిఫ్ట్ ఇచ్చిన నీ పేరు కదా, నేను చలో నడవదు అట్లా నీకు రేషన్ కార్డు ఇవ్వమంటే కుదురుతుందా?
అంతే కదన్న. అవును.
ఇది ఒక భారీ కుట్ర తిరుపతి, ఇది కూడా భారీ కుట్ర. స్వయాన నాకే కాల్ వచ్చింది నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, నా కారు ఒకరు గిఫ్ట్ ఇచ్చారు, మన గిఫ్ట్ ఇవ్వచ్చు, నీ మెయింటెనెన్స్ నెలకు ముప్పై వేలు అంటే పెట్రోల్ కూడా వాళ్ళే పంపిస్తారు అని చెప్పిన. నీ పేరు మీద ఉంది కదా అంటే నా ఇచ్చాను నా పేరు మీద చేపిస్తారు కానీ ఆయన పేరు మీద చేపియరు కదా.
ఇప్పుడు కాదు, కారు ఉంటే తప్పేముంది? కారు ఉంటే ఏముంది? ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్యామిలీ తిరగనీకి కారు ఉంటుంది అన్న, దాంట్లో రేషన్ కార్డు కట్ చేయాల్సినటువంటి అవసరం ఏముందో అని నాకు అర్థమవుతలేదు.
ఇది కూడా ఒకటి నడుస్తా ఉన్నది.
ఏం లేదన్నా ప్రభుత్వం దగ్గర అన్న, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఉన్నాయన్నీ కట్ చేస్తుర్రు అన్న.
ఖచ్చితంగా దీనికోసం కూడా కొట్లాడు.
ఏం చేయాలో అర్థమవుతలేదు రేవంత్ రెడ్డికి. పిచ్చేవాని చేతిలో రాయి పెడితే ఎట్లుంటుందో రేవంత్ రెడ్డి చేతిలో రాయి పెట్టిర్రు, ఆయన ఏడ పడితే ఆడ కొడతా ఉన్నాడు. పిచ్చోనికి రాయిస్తే ఆ కారు ఈ కారు వలగొడతాడు కదన్న, రేవంత్ రెడ్డి కూడా అంతే. అంతకు మించి ఏమున్నదన్న?
రేవంత్ రెడ్డి తమ్ముడు రేవంత్ రెడ్డి తమ్ముడు తమ్ముడికి మా ఫ్రెండ్ కాల్ చేసినాడు. వాళ్ళ ఇంట్లో అంట ఏసీ ఫిట్ చేసుకున్నాడంట. సార్ సర్వీస్ కోసం కాల్ చేస్తా ఉన్నాం అదేనంటే, నేను ఎవరో తెలుసా, నేను కొండారెడ్డిని, రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ని, నా నెంబర్ మీకు ఎవరిచ్చారు, ఎట్లా కాల్ చేస్తా అంటే, లేదు సార్ ఇట్లా ఏసీ సర్వీస్ కోసం కాల్ చేసామంటే, ఇంకోసారి ఈ నెంబర్ కాల్ చేయకండి, ఈ నెంబర్ ఎవరు కూడా ఇవ్వకండి, మేము ఏసీ అమౌంట్ కూడా ఇవ్వము అని చెప్తాను బెదిరిస్తా ఉన్నాడంట.
ఈ అన్న వాళ్ళ రాజ్యం అంటే తయారైపోయిందన్న.
మా ఫ్రెండ్ కొన్ని ఆ రికార్డింగ్ పంపాలి మా ఫ్రెండ్కి అడిగితే వద్దురా నాకు ఇబ్బంది అవుతుంది అని అంటే, ఈ ఈ తరహాలో గతంలో కుటుంబ పాలన మనం ఎట్లా అనుకున్నామో వీళ్ళు అదే అంటే పదవి తీసుకోకుండా పాలన కొనసాగిస్తా ఉన్నారు వీళ్ళంతా.
అన్న ఇవాళ దందాట్ల నడుస్తుంది అన్నయ్య.
సో తిరుపతి ఫైనల్ ఒక మాట చెప్తా ఉన్నా.
అన్న.
సో ఈ రెండు మూడు రోజుల్లో బలమైన పోరాటం కోసం అడుగు ముందుకు వేయబోతా ఉన్నా. అనేక ఇబ్బందుల మధ్య ఇబ్బందులు ఎదురైతే అన్న విషయం నాకు ముందే తెలుసు. సో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ ప్రజల కోసం నా ప్రాణం ఇవ్వనీకైనా సిద్ధం. ఆనాడు మార్పు కోసం చెప్పిన, మార్పు రాకపోతే మనం బతికే అవకాశం ఉండదు అని చెప్పిన మార్పు వచ్చింది, బతుకుతా ఉన్నాం. సో బతుకుతున్న క్రమంలో కూడా మరో పోరాటంలో ఇలాంటి ఇబ్బంది చాలా ఇబ్బందులు కూడా వస్తాయి. సో అన్ని ఆలోచించి అడుగు ముందుకేద్దాం అనుకుంటా. మీ సపోర్ట్ కావాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల సపోర్ట్ కావాలి, ముఖ్యంగా రైతుల సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే రైతులు సంతోషంగా ఉంటే మన కడుపు నిండా తిండి వస్తుంది.
Yes,
so వాళ్ళ వాళ్ళ కోసం అన్నా మనం పోరాటం చేయాలి, వాళ్ళ కోసం అన్నా మనం బతకాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది తిరుపతి. మరో పోరాటం కోసం అతి త్వరలో జస్ట్ రెండు మూడు రోజుల్లో మేము ముందుకు వస్తుంది Tirupati.
thank you so much అన్న, thank you అన్న. కాళోజి టీవీ రామన్న నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. నాకు కొంతమందికి ఫ్రెండ్ సర్కిల్ అని అంటారు కదా, ఆ ఫ్రెండ్ సర్కిల్లో నేను అత్యంత ఇష్టపడేటటువంటి వ్యక్తి కాళోజీ రామన్న. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడుతున్న టైంలో రామన్న నాకు సపోర్టివ్గా నిలబడ్డాడు. నేను ఒకనొక టైంలో కన్నీళ్ళు పెట్టుకుంటుంటే, ఏడుస్తుంటే రామన్న నాకు ధైర్యం ఇచ్చేది. అందుకే నాకు కాళోజి టీవీ రామన్న అంటే చాలా ఇష్టం. నేను రామ రాము అని విలువ, రామ అని అంట. నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా నేను ఒక మాట అనగానే నా దగ్గర వాలిపోయేటటువంటి వ్యక్తి కాళోజీ రామన్న. రామన్న ఏందో నాకు తెలుసు, నేనేందో రామన్నకు తెలుసు. రామన్న మీద అనేక వ్యక్తులు నాకు అదోటి ఇదోటి చెప్తా ఉంటారు, అట్లా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఎలాంటి వ్యక్తో నాకు తెలుసు. ఎంతమంది ఏం చెప్పినా కూడా నేను ఖచ్చితంగా ఆయనను గుడ్డిగా నమ్ముతా. ఎందుకంటే కల్మషం కల్మషం లేనటువంటి మనిషి అంటాం కదా, అలాంటి మనిషి కాళోజి టీవీ రామన్న. చాలా సపోర్టివ్ పర్సన్, మంచి వ్యక్తి, జెన్యూన్ పర్సన్, ఎవరిని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తి కాదు, ఎవరిని బద్నాం చేసే వ్యక్తి కాదు, చాలా మంచి పర్సన్ రామన్న. త్వరలో యూట్యూబ్ ఛానల్తో ముందుకు రాబోతా ఉన్నాడు. మన రైతు బంధు మనం చేసేటటువంటి దీక్షకు రామన్న కూడా మద్దతు ఇచ్చిండు. ఆ తర్వాత మన తొలి వెలుగు రగన్న మద్దతు ఇచ్చిండు, కాల్ చేసిండు. తర్వాత ఇక్కడ చాలామంది కాల్స్ చేసినారు. తర్వాత మైపాలన్న కాల్ చేసిండు. చాలామంది మాకు సంబంధించినటువంటి వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు. రైతులు చాలామంది మద్దతు ఇచ్చారు. అందరికీ thank you so much. ప్రత్యేక ధన్యవాదాలు రామన్న. ఎందుకంటే మన రైతుల కోసం నువ్వు చేస్తున్నటువంటి పోరాటం బాగుందని ఒక మాట చెప్పినావు. నువ్వు కూడా చాలా పోరాటాలు చేసినావు. ఇంకా నువ్వు ముందు ముందు పోరాటాలు కొనసాగించాలని కూడా నేను కోరుకుంటున్నా రామన్న.